హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Anandraj, మీరు చూస్తున్నారు Mahadevi Digitals. ఫ్రెండ్స్, ఈ వీడియోలో పోలీస్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఒక లేటెస్ట్ ఇన్ఫర్మేషన్, అది కూడా టీఎస్ఎల్ పిఆర్బికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి అప్డేట్ అయితే మీకు తెలియజేస్తున్నాను. సో అలాగే ఇక ఏపీఎస్ఎల్ పిఆర్బికి సంబంధించినటువంటి ప్రీవియస్గా నేను చేసినటువంటి వీడియోలో కూడా మన ఫ్రెండ్స్ చాలామంది అయితే ఆ, అడుగుతా ఉన్నారు, అన్న నెక్స్ట్ నోటిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది ఆ, అని చెప్పండి అంటున్నారు. సో ఫ్రెండ్స్, ప్రస్తుతం ఉన్నటువంటి నోటిఫికేషన్ పరిస్థితి ఇంకా కోర్టులో ఉంది. అలాగే ఫైనల్ రిటర్న్ ఎగ్జామినేషన్ జరగాల్సి ఉంది. ఈ ఫైనల్ రిటర్న్ ఎగ్జామినేషన్ జరిగిన తర్వాత మళ్ళీ సెలక్షన్ ప్రాసెస్ ఇవన్నీ కూడా కొద్దిగా time taking process. At the same time కోర్టులో దీని యొక్క సిచ్యువేషన్ కూడా పెండింగ్లో ఉంది కాబట్టి ఇది ఇంకా ఎంతవరకు ప్రోలాంగ్ అవుతుంది అనేటువంటిది అయితే మనకు క్లారిటీగా అయితే లేదు. But whatever it may be, నేను అనుకుంటున్నది ఏంటంటే ఇంకా నెక్స్ట్ అంటే ఈ సమ్మర్ మొత్తం అయిపోయిన తర్వాత ఆగస్టు లేదా సెప్టెంబర్ వరకు అయితే ఇది ప్రోలాంగ్ అయ్యేటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. దీని తర్వాత మరి నోటిఫికేషన్ గురించి ప్రభుత్వం అక్కడ ఉన్నటువంటి వేకెన్సీస్ ఇవన్నీ కూడా వాళ్ళు పరిశీలన చేసిన తర్వాత అయితే నెక్స్ట్ నోటిఫికేషన్ ఇచ్చేటువంటి అవకాశం. ఇక టిఎస్ఎల్ పిఆర్బికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి విషయం అయితే చెప్పాలి. ఎవరైతే ఆ, కాకి యూనిఫామ్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళకైతే ఒక మంచి అవకాశం అయితే ఆ, ఉంది. ఇక్కడ చూడండి, చూసుకున్నట్లయితే మనకు ఫ్రెండ్స్ ఇక్కడ త్వరలో పోలీస్ ఉద్యోగాల భర్తీ పన్నెండు వేల వరకు ఖాళీలు ఉండవచ్చని ఆ, అంచనా. ప్రభుత్వం ఆదేశిస్తే వెంటనే ప్రతిపాదనలు పంపేందుకు సిద్ధంగా అధికారులు. ఇక్కడ ఉన్నటువంటి విషయం ఏంటంటే కొంతకాలంగా వి- పోలీస్ శాఖలో ఆ, భారీగా ఉద్యోగ నియామకాలు ఆ, చేపడుతున్న విషయం తెలిసిందే. వాస్తవానికి పదవీ విరమణ ద్వారా అవుతున్న ఆ, ఖాళీలనే భర్తీ చేస్తుంటారు. రెండు వేల ఏడులో లుంబిని పార్కు గోకుల్ చాట్ వద్ద బాంబు పేలుళ్లు జరిగాక పోలీస్ శాఖను బలోపేతం చేయాలన్న ఉద్దేశంతో అప్పటి ప్రభుత్వం ఒకేసారి ముప్పై ఐదు వేల పోస్టులను భర్తీ చేయాలని నిర్ణయించింది. ఒకేసారి ఇన్ని పోస్టులను భర్తీ చేయడం సాధ్యం కాదు. అందుకే దఫాదఫాలుగా నియామకం కొనసాగుతోంది. వివిధ కారణాలతో భర్తీ ప్రక్రియ వాయిదా పడుతోంది. కొత్తగా మంజూరైన పోస్టుల చివరి దఫా నియామక ప్రక్రియ రెండు వేల ఇరవై రెండు సంవత్సరంతో పూర్తయింది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర పోలీస్ నియామక మండలి పదిహేడు వేల ఆ, పోస్టులను భర్తీ చేసింది. రెండు వేల ఇరవై రెండులో చేపట్టిన నియామక ప్రక్రియలో ఎంపికై శిక్షణ పూర్తి చేసుకున్న వారికి రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నియామక పత్రాలు అయితే అందించారు. ఇదంతా మనకు తెలిసినటువంటి విషయమే. అయితే ప్రస్తుతం ఇప్పుడు మరోసారి భారీ ఎత్తున భర్తీకి ఆ, అధికారులు సన్నద్ధం అవుతున్నారు. ప్రాథమిక అంచనాల ప్రకారం constable, S I స్థాయిలో దాదాపు పన్నెండు వేల వరకు ఖాళీలు ఉంటాయని అయితే భావిస్తున్నారు. ఈ సంఖ్య ఇంకాస్త పెరిగే అవకాశం అయితే ఉంది. ప్రభుత్వ ఉద్యోగుల ఉద్యోగ విరమణ వయస్సును యాభై ఎనిమిదేళ్ల నుంచి అరవై ఒకటి ఏళ్ల వరకు పెంచుతూ రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్లో ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. దాంతో ఆ ఏడాది పదవీ విరమణ చేయాల్సిన వారు రెండు వేల ఇరవై నాలుగు మార్చి వరకు కొనసాగారు. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి మళ్ళీ ఉద్యోగ విరమణలు మొదలయ్యాయి. వీటిని భర్తీ చేయాలని ప్రభుత్వం అయితే ఆదేశిస్తే అంటే ప్రభుత్వం ఆదేశిస్తే వెంటనే నియామక ప్రక్రియ అయితే చేపట్టేందుకు అధికారులు సిద్ధంగా ఉన్నారు. ఇది ఫ్రెండ్స్ మొత్తానికి ఏపీఎస్ఎల్ పిఆర్పికి సంబంధించినటువంటి కొద్దిగా డిలే అయినా మాత్రం ఇక టిఎస్ఎల్ పిఆర్బికి సంబంధించినటువంటి కాకి యూనిఫామ్ అభ్యర్థులు అయితే కొద్దిగా అలర్ట్గా ఉండండి. ఎందుకంటే ఇంకా నోటిఫికేషన్ వచ్చేటువంటి అవకాశం దీని మీద అధికారులు అయితే దృష్టి సాధించారు. సో ఎందుకంటే ఇప్పుడు మనకున్నటువంటి సిచ్యువేషన్లో సెక్యూరిటీ పరంగా రాష్ట్రాన్ని ముందుకు ఇంకా కొంచెం బలోపేతం చేయాలనేటువంటి ఉద్దేశంలో అధికారులు ఉన్నటువంటి మనకి ఇక్కడ తెలుస్తుంది. ఎనీవే ఇది ఫ్రెండ్స్ పోలీస్ యూనిఫామ్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. సో మరొక బ్యూటిఫుల్ అప్డేట్తో మీ ముందైతే ఉంటాను. Have a nice day friends.